శ్రీనివాసాగమం సఫలం. లక్ష్మీరమణ గోవింద ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద భక్తరక్షణారూఢ గోవింద. అందరూ అలాగే కూర్చోండి అమ్మా, ఎక్కడ వాళ్ళు అక్కడ. దివ్య క్షేత్రంలో బ్రహ్మోత్సవాన్ని ప్రారంభం చేసుకొని ఈరోజు 4వ రోజు స్వామివారికి తిరుకళ్యాణ మహోత్సవ సేవ. ఏం సేవ? తిరుకళ్యాణ మహోత్సవ సేవ. ప్రతి మనిషికి ప్రపంచంలో ముఖ్యమైన ఘట్టం అంటే ఏదని చెప్పుకుంటాం మనం, కళ్యాణం. ఎందుకంటే ఈ జనం ఎత్తేదే ఒక పెళ్లి చేసుకోవడానికి. సార్థకత అంటే ఒక మనిషికి దేంతో ఒక సార్థకత ఉంటుంది అంటే వివాహంతో. కాబట్టి ఆ భగవత అనుగ్రహం మన పట్ల ఉన్నట్లయితే ఆ వివాహాది దోషాలు, వంశాభివృద్ధి కలగడాలు ఇవన్నీ కూడా భగవత్ అనుగ్రహం చేత కలుగుతాయి. అందుకే వెంకటేశ్వర స్వామికి ఎన్నో సేవలు ఉన్నా కూడా ప్రధానమైన సేవ, ప్రధానమైనటువంటిది కళ్యాణ సేవ. అందుకని అంటారు తిరుమలలో నిత్య కళ్యాణం అంత లేతగా, అంటే సమస్యలు లేకుండా ఉండేలాగా వాళ్ళ యొక్క జీవిత మనుగడ ఉంటుంది. కాబట్టి అటువంటి మహత్ కళ్యాణాన్ని ఈరోజు మనం తిరుమల లాంటి క్షేత్రమైనటువంటి ఉత్తర క్షేత్రంలో జరుపుకుంటున్నాం. కాబట్టి అందరికీ కూడా మనకు ఎంతో మాట్లాడకుండా ఉండడం. ఒక విఐపితో కలిసి మీకు అవకాశం వచ్చిందనుకోండి, వాడి ముందు మనం కోతి చేష్టలు చేస్తామా? చెయ్యం. ఫోన్ ఎత్తి మాట్లాడతామా? మాట్లాడడం. గుసగుసలాడతాం ఆడ. ఎందుకంటే మనకు ఒక విఐపిని గల అవకాశం వచ్చినప్పుడు మనం ఎంత నిశ్శబ్దంగా ఉంటే మన మంచితనం బయటపడుతుంది అన్నట్టుగా మనం నటిస్తాం. కాబట్టి ఇప్పుడు ఎలా ఉండాలంటే ఆ విఐపికే పదవి ఇచ్చేటువంటి మహా విఐపి వెంకటేశ్వర స్వామి. విఐపి పదవి రావాలంటే ఎవరిని కోరుకుంటారు? వెంకటేశ్వర స్వామిని కోరుకుంటారు. కాబట్టి మనం ఆ విఐపి దగ్గర ఎంత వినయ విధేయత, గ్యాస్ మీద పప్పు పెట్టాం సరిపోయలేదు, బీరువా తాళం వేయలేదు, ఇవన్నీ ఆలోచించకుండా ఉన్న సంకల్పం మొత్తం ఆయన మీద పెట్టేసాం అనుకోండి, ఏ సమస్య లేకుండా మనం తిరిగి ఆ ప్రయాణానికి చేరేంత వరకు మొత్తం ఆయన ఆధీనంలో పెట్టుకుంటాడు. కాబట్టి అందరూ కూడా నిశ్శబ్దంగా లేచి వెళ్ళిపోకుండా మాట్లాడకుండా కళ్యాణం జరిగినంతసేపు తిలకించండి. అందరూ కూడా గోవిందనామంతో మొదలు పెట్టుకుందాం. గోవిందా గట్టిగా చెప్పాలి. గోవిందా గోవింద. వేదాంతాచార్య వర్యో మే సన్నిధత్తాం సదాం హృది.
లక్ష్మీ నృసింహపాదాబ్జ నిత్యా
వాసమహం భజే.
ఓం నమః సదసే
నమః సదసస్పతయే
నమః సఖీనాం
పురోగానాం చక్షుషే.
నమో ధిరే.
నమ.